హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మేము టెంపుల్కి వచ్చినామండి. మా ఊరి దగ్గర 10 కిలోమీటర్స్ ఉంటుంది పాంబండ రామస్వామి టెంపుల్ అని. అక్కడికైతే వచ్చినాం మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒత్తులతోని 365 ఒత్తులతోని దీపాలు అయితే వెలిగిద్దామని ఇంకో మేము ఇక్కడ తీసుకుంటున్నాము. తీసుకొని లోపలికి అక్కడికైతే వెళ్తున్నామండి గుడి దగ్గరికి. మాకు ఆమె టెంపుల్ గురించి అంతా చెప్తుందండి. ఇట్లా అప్పటి నుండి ఇక్కడ ఉంటాము, ఇట్లా కట్టించిండ్రు బాగుంటుందని తీసుకున్నాము. ఒత్తులు అయితే అందరం తీసుకొని పోతున్నామండి. నైట్ అయ్యిందండి. నైట్ టైము 7:45 అవుతుంది నైటులా. మేమైతే అప్పుడే వెళ్ళినాము. గుడి మేము పోయేసరికి గుడి అయితే బంద్ చేసి ఉందండి. ఇంకా బయటనే ఇంకా కాయ కొట్టేసుకొని ఇంకా అక్కడనే వెలిగించినాము దీపాలు. గజస్తంభం అండి ఇక్కడ, ఇది ముందల గజస్తంభము చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మొత్తము డే టైం చూస్తే మాత్రం మొత్తం పెద్దగా మొత్తం బండ ఉంటుంది ముందల సైడ్ మొత్తము బాగుంటుంది గుడి అయితే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు. మా ఊరు నుండి దగ్గరనే అండి, 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. లోపల గుడి అయితే బంద్ చేసిండ్రు. మేము బయటనే కాయ కొట్టేసుకున్నాం కొబ్బరికాయ. ఇంకా ఇక్కడనే ఇంకో ఒత్తులు వెలిగించుకుందామని. చూడండి ఇంకో బయట మొత్తం ఇట్లుంటుంది. ముగ్గు వేసుకుంటున్నామండి. ముగ్గు వేసుకొని ముగ్గుల పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని ఇంకా పువ్వులు అవన్నీ పెట్టుకొని ఇట్లా పసుపు కుంకుమ వేసుకున్నామండి ఫస్ట్ ముగ్గు వేసుకొని.
పసుపు కుంకుమ వేసుకొని పువ్వులతో పువ్వులు మొత్తం పువ్వులు వేసుకొని దాంట్లో తమలపాకు పెట్టి దానిపైన అయితే ఒత్తులు పెట్టుకొని వెలిగించుకున్నామండి. ఇంకో మాకు చక్కెర 10 రూపీస్ అని చక్కెర పెట్టిండ్రండి మాకు. <laughs> చూడండి ఎంత ఉంది అది, దానికి 10 రూపీస్ అంట. ఇంకో ఇట్లా పెట్టేసుకున్నామండి. వెలిగించుకున్నాము దీపాలు అయితే. అగరబత్తీలు పెట్టుకుంటున్నాం. దీపాలు పెట్టినామండి. మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. నిన్న కూడా వెలిగించినామండి, ఈరోజు కూడా వెలిగిస్తున్నాం మేము. అయితే నిన్న ఈరోజు 2 రోజులు వెలిగించినాము. పౌర్ణమి రోజు వెలిగించినాము ఈరోజు. టెంపుల్ అయితే బాగుంటుందండి. బయట అంతా మొత్తం ప్రకృతి గినంగా అంతా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. ఎవరన్నా చూడాలనుకుంటే రావచ్చు. పాంబండ రామస్వామి టెంపుల్ అండి, బాగుంటుంది. మొక్కుకున్నామండి మేమైతే, దీపాలు వెలిగించి మొక్కుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నాం. గుడి మొత్తం చూడండి. ఇక్కడ సైడ్ వెనకాల సైడ్ బ్యాక్ సైడ్ అక్కడ నుంచి పోతే అక్కడ సైడు అంతా అక్కడ పెద్ద కొండలాగా ఉంటుంది, బాగుంటుందండి. టెంపుల్ ఇది మొత్తం ముందల సైడ్ నుంచి ఇట్లా ఉంటుందండి.
బొట్టు పెట్టుకుంటున్నాం మేమైతే ఇక్కడ. లేట్ అయిందండి కొంచెం మాకు వచ్చేసరికి. ఇంటి దగ్గర పూజ ఉండే, రథం పెట్టుకున్నాం కాబట్టి ఇంటికాడ మొత్తం అయిపోయి ఇంక అందరికీ భోజనాలు అవన్నీ పెట్టేసి ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మాకైతే లేట్ అయ్యింది. ఇంకా అందుకనే కొంచెం చీకటి ఉందండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, మొత్తం బండి ఉంటుంది, బాగుంటుందండి డే టైంలో చూస్తే మాత్రం అంతా. అక్కడ నవగ్రహాలు ఉన్నాయండి. చూడండి మొత్తం ఇదంతా ఇక్కడ బ్యాక్ సైడ్ బాగుంటుందండి చూస్తే. చూడండి ఇంగో ఇక్కడైతే ఇంగో ఇక్కడ 1 రూపీ కాయిన్తోని అయిపోయిందండి మా పూజ అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకా మేము ఒత్తులు అయితే వెలిగించుకున్నాము, అయిపోయింది. ఇంకా కొంతసేపు కూర్చున్నాము, ఇంకా అయిపోయింది మాదైతే పూజ అయితే. ఇంకా వెళ్దామని ఇంకా కిందికి వెళితే గుండం దగ్గర 5 ఒత్తులతోని అది గుండంలా దీపారాధన అదే చేస్తాం కదా, దీపం వదలడం అట్లా చేస్తున్నామండి. అక్కడికి వెళ్తాం ఇప్పుడు, గుండం దగ్గరికి వెళ్ళి దీపం వదులుతాం. మా వాళ్ళు అయితే వెళ్తుండ్రు, వెళ్దాం పాండి చూద్దామండి. చాలా మంది ఉంటారండి ఇక్కడ, నిద్ర చేయడానికి వస్తారు నైట్ టైము. ఇట్లా ఎవరైనా చనిపోతారు కదా, వాళ్ళైతే నిద్ర చేయడానికి ఇక్కడికి వచ్చి ఇంకా నైట్కి ఇక్కడనే ఉండి పొద్దున్న వెళ్తారు. ఇదే అండి గుండము. ఇక్కడనే ఇప్పుడు దీపాలు వదులుతాము. షాపు ఇక్కడనే తీసుకుంటున్నాము. దీంతోనే దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, ఇంకా 5 ఒత్తులు దీపాలు అవి తీసుకున్నాము.
ఇవైతే ఇట్లా ఇచ్చిండ్రు మాకైతే, వీటిలల్లా పెట్టి ఇంకా మేము తీసుకొని అయితే వెళ్తున్నాము వదలడానికి. సరే అండి, మీకైతే నచ్చిందా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎట్లొచ్చిందో. సరేనా ఫ్రెండ్స్? చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్.